ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తు పెట్టుకో ఒక్కడవతలోని బావిలో తోయడానికి ఇంకొక పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఒకడు ఉంటాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికైతే మొదలవుతుందో ఎక్కడికైనా బయటకు వెళ్దాం అంటే ఎందుకు బయటకు పోవాలి కూడా కాదు ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ ప్రేమించాలి మనసులో లేదా మరి ఎప్పుడు అడుగుతావు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్సీ హర్సెస్ అయ్యి కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్ కి క్వశ్చన్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హర్స మాత్రం నువ్వు నాకెంత చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను నీ పేపర్ చూడను పోతుంది అవును మరి యు ఆర్ టెలింగ్ ఇట్ ఆన్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే భయ్య నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమం చాలా మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే చెయ్యమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు సరే టేక్ థింక్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యునో లైక్ యునో బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు దట్ స్టార్ట్ ఫీలింగ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చేయాలని ఉంటే అవన్నీ కూడా ఉంటాం ఐ ఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐఎమ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడి నుంచి వస్తుంది దానికి అవగ్రహిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు क्या चाहती हो तुम मुझे? <laughs> बताओ मुझे बताओ तुम्हारी मन में क्या चल रहा है कुछ तो बोलो ये देंटी कादू कादू इदेंटी ये नी की चिपतुन दादंता आटला ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను ఈ నేను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మా గుర్తుపెట్టుకో పెట్టుకో ఒక్కడ బావిలో తోయడానికి ఇంకో గిర్ పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు ఉంటాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికైతే మొదలవుతుందో ద వరల్డ్ ఇస్ రౌండ్ ద సిచ్యువేషన్ ఇస్ రౌండ్ ఎవ్రీథింగ్ విల్ కమ్ అండ్ ఓన్లీ ఎక్కడికైనా బయటకు వెళ్తాం అంటే ఎందుకు బయటకు పోవాలి అండ్ యుక్ ఇంటరస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది ప్రేమించాలి మనుషులు లేదా మరి ఎప్పుడు ఏంటి పరిస్థితి హర్షజయ్య కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యారు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే డిస్ట్రాక్ట్ చేసినా చేసిన ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను ఓ మేరే విశ్వామిత్రు ఏంటి ఏంటి గోదా వయసు పోతుంది అవును మరి ఇట్ ఆన్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే పైసా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే వయసు కూడా పోతుంది సరే ఏమైనా ఎవడు ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు అసలే ను ఎం చేయాలో నసరేలేదమ్మ ను ఇప్పటిదాక చేసింది చాల సరే టేక్ యువర్ టైం టు థింక్ అబౌట్ ఇట్ నీకేం నిన్నప్పుడు నేను అలా మాట్లాడుకోగలతను నేం ఇర్గనే మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అది కూడా నేను బ్లాంక్ యునో లైక్ నో మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు యునో స్టార్ట్ ఫీలింగ్ రన్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చెయ్యాలని ఉంటాయి అవన్నీ కూడా ఉంటాం అంతగా యూ లైక్ ఐ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాని అక్కడ నుంచి మా వస్తుంది దానికి కౌలిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు क्या चाहते हो तुम मुझे? <laughs> बताओ मुझे बताओ तुम्हारे मन में क्या चल रहा है कुछ तो बोलो सदी इधे अर्दम का ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను అడిగిన పాయింట్లే చెప్తున్నాను ఈ నేను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా